Hi hello viewers, welcome to Varahi Astrology. Last time Revathi Nakshatra చేసినప్పుడు అక్కడక్కడ చిన్న చిన్న కామెంట్స్ వచ్చినాయి. ఏమనంటే వాళ్ళు నెగిటివ్సే చెప్తున్నారు, పాజిటివ్స్ కనెక్ట్ అయ్యేలాగా మిస్ అవుతున్నారు అన్నట్టుగా. ఈసారి మ్యాక్సిమం నెగిటివ్స్ అనేది కామన్గా రేవతికి ఉన్న నేచర్స్ చెప్తాను, అవి నెగిటివ్స్ కాదు, చాలామందికి అలా ఉంటుంది. సో కొన్ని ఎక్కువగా పాజిటివ్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. రేవతి నక్షత్రానికి కొన్ని క్వశ్చనర్ వేసుకుంటా, క్వశ్చన్కి ఆన్సర్ చేసుకుంటా వెళ్దాం ఈ వీడియో అంతా. ఏం చేతంటే నెగిటివ్స్ అనే కాదు, అది నెగిటివ్స్ అనొద్దు, అది నేచర్ అలా ఉంటుంది నక్షత్రానికి. ఆ నేచర్ తగ్గ కర్మ అలాగా ఎఫెక్ట్ అవుతుంటుంది. దాంతోపాటు దానికి ఇప్పుడు జరుగుతున్న పరిస్థితికి మనం ఏది పాజిటివ్గా చేసుకోవాలో దాన్ని బట్టి మనం కొన్ని క్వశ్చన్లు చేద్దాం. రేవతి నక్షత్రానికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఎప్పుడు తరచుగా వస్తూ ఉంటాయి. నేను ఇంతకుముందు చెప్పిన వీడియో ఏంటి, విపరీతంగా ఒక మంచి స్థాయికి వెళ్ళిపోయి అక్కడి నుంచి కిందన పడి, లేదంటే ఈ కైండ్ ఆఫ్ ఎన్విరాన్మెంట్లో రేవతి నక్షత్రం అంత ఉంటుంది. అంటే విపరీతంగా సంపాదించేసి చాలా కింద స్థాయికి పడిపోవడం కానీ, లేకపోతే ఎంత నాలెడ్జ్ ఉన్నా ఎంత ఎడ్యుకేషన్ ఉన్నా జాబ్లెస్గా ఉండడం కానీ, ఇలాంటి కొన్ని నేచర్స్ ఉంటాయి రేవతి నక్షత్రానికి. సో ఇలా ఫస్ట్ క్వశ్చన్ వచ్చేటప్పటికి ఈ జాబ్లెస్కి సంబంధించో లేకపోతే జాబ్ రిలేటెడ్ సంబంధించో ఫైనాన్షియల్కి సంబంధించి, అంటే ఈ అమౌంట్స్ అనేవి ఎందుకు ఇలా ఫ్లక్చువేట్గా ఉంటాయి, ఒకసారి పర్సులో రూపాయి ఉందా లేదా అని ఎత్తుకునే పరిస్థితులు కూడా ఎందుకు ఎక్కువగా రేవతి కనెక్ట్ అవుతాయి, ఇలాంటివి. దీనికి ఫస్ట్ ఆఫ్ ఆల్ కెరియర్ సరిగ్గా చూస్ చేసుకోవడం రాదు. చాలామంది రేవతికి వచ్చిన ప్రాబ్లం ఏంటంటే కన్ఫ్యూజ్ మైండ్ ఉంటుంది. కెరియర్స్లో స్టాండర్డ్ అయిన కెరియర్స్ చూస్ చేసుకోరు. మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకటి ఎప్పుడు ప్రతి వీడియో చెప్తాను, ఎవరన్నా ఆల్రెడీ దీర్ఘకాలికంగా చాలా నాళ్ళు పనిచేసి 40 years 50 years పనిచేసిన వాళ్ళు ఎవరన్నా రేవతి నక్షత్రంలో ఉంటే అది గ్రహ బలాన్ని బట్టి ఉంటుంది. But most 95% of the Revathi nakshatras కొంచెం కెరియర్లో ఫికిల్మెంట్ ఉండడం, లేకపోతే స్టెబిలిటీ సరిగ్గా లేకపోవడం, జాబ్స్ ఎక్కువగా మారడం, ఈ కైండ్ ఆఫ్లో ఉంటారు. కాబట్టి వాళ్ళకి సంబంధించి నేను చెప్పేది ఏంటంటే, ఎవరన్నా ఎడ్యుకేషన్లో ఉన్న రేవతి నక్షత్రం పిల్లలు ఎవరన్నా చదువుకుంటా ఎంఎస్సీలు ఎంటెక్లు చేసి అట్లా, లేకపోతే ఏదైనా స్పెషలైజేషన్ కోర్స్ చేయాలనుకున్నా, ఫారెన్ ల్యాండ్స్ వెళ్దాం అనుకుని సెటిల్ అవ్వడానికి ఎవరైనా ఉన్నా, నేను వాళ్ళకి ఇచ్చే టిప్ ఏంటంటే, కెరియర్ మారకుండా డబ్బులు ఎలా వస్తాయి? ఏదో రకంగా సంపాదించుకోవాలా. సంపాదించుకోవడానికి ఐదర్ బిజినెస్ అయినా ఉండాలి, అదే జాబ్ అయినా ఉండాలి. సో నేను ఇప్పుడు కొన్ని కెరియర్స్ చెప్తాను, ఆ కెరియర్స్ పరంగా మీరు చూజ్ చేసుకోండి, బిజినెస్ కానీ లేకపోతే జాబ్ కానీ చూజ్ చేసుకునే ప్రయత్నం చేయండి. డెఫినెట్గా మీకు లైఫ్లో ఫినాన్షియల్గా ఎప్పుడు ఈ డౌన్ మార్క్ అనేది లేకుండా ఉంటుంది. సో నెంబర్ 1 వచ్చి ఈ ఎంబీఏస్ చేసిన వాళ్ళు ఎవరైనా హెచ్ఆర్ రిలేటెడ్ ఎవరైనా ఉంటే కనుక ఎంబీఏ హెచ్ఆర్స్ అట్లా చేయడం చాలా చాలా best option. Revathi Nakshatra people can recruit people. అంటే ఎవరినైనా ఒక కంపెనీకి సంబంధించి ఎలాంటి రిక్రూట్మెంట్ కరెక్ట్గా చేయాలో వీళ్ళకి చాలా బాగా తెలుసు. సో రిక్రూట్మెంట్ ఏజెన్సీస్ పెట్టుకున్నా, లేదంటే కనుక రిక్రూట్మెంట్కి సంబంధించి హెచ్ఆర్స్ లాగైనా ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. ఫర్ ఎంబీఏలో హెచ్ఆర్ని సెలెక్ట్ చేసుకుని, సో హెచ్ఆర్ కేటగిరీని కనుక ఇచ్చేసుకుని ఆ రకమైన చదువు చదివితే వెల్ అండ్ గుడ్గా ఉండొచ్చు. ఆల్రెడీ ఎంబీఏ హెచ్ఆర్స్ ఎవరైనా ఉండి కొంచెం ఫ్లక్చువేట్ అయ్యి ఇబ్బంది ఏమన్నా పడితే కనుక మీ పర్సనల్ చార్ట్ రీడింగ్స్లో అసలు how to get wealth అనే దాని మీద మీ నక్షత్రానికి సంబంధించి లగ్నాన్ని బేస్ అయ్యి ఉంటుంది కాబట్టి చూద్దాం. సో అలాగే మార్కెటింగ్ రిలేటెడ్ ఎస్పెషల్గా ఈ సాఫ్ట్వేర్, డిజిటల్ మీడియా మార్కెటింగ్ కానీ, కమ్యూనికేషన్ కానీ, మాస్ కమ్యూనికేషన్ కానీ, జర్నలిజం కానీ, సో ఇలా స్పీకింగ్ రిలేటెడ్ కోర్సెస్ ఏదైతే ఉన్నాయో ఈ స్పీకింగ్ రిలేటెడ్ కోర్స్ అన్నిటికీ కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. అలాగే కమ్యూనికేషన్ అని చెప్పినప్పుడు డిజిటల్ మీడియా కమ్యూనికేషన్ లేకపోతే సోషల్ మీడియా కమ్యూనికేషన్స్ కానీ, ఈ సోషల్ మీడియాను వాడుకుని కానీ డిజిటల్ మీడియాను వాడుకుని కానీ డెఫినెట్గా వీళ్ళు లైఫ్లో సెట్ అవ్వడానికి ఎంతగానో అవకాశం ఉన్నది. ప్రాంక్స్ కింద కానీ, లేకపోతే షార్ట్స్ చేయడం కానీ, లేకపోతే స్పిరిచువల్ రిలేటెడ్ షార్ట్స్ చేయడం కానీ, యోగా రిలేటెడ్ కానీ, సో ఇలా స్పిరిచువలిజమ్స్ మీద, యోగా సెంటర్స్ మీద, ఫిట్నెస్ సెంటర్స్ మీద, సో ఇలాంటి వాటి మీద వీళ్ళు ఎక్కువగా స్టాండర్డ్ కెరియర్స్ పెట్టుకోవడానికి, లేకపోతే జాబ్స్ రిలేటెడ్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇందాక నేను చెప్పినట్టుగా ఐటీస్లో, IT marketing డిపార్ట్మెంట్లో కానీ, IT HR related కానీ, లేకపోతే ఐటీకి సంబంధించిన పర్టికులర్ ఇందులో కానీ మీరు సెట్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి. సో ఎక్కువ ఫోకస్ చేయండి. అండ్ ఫారెన్ ల్యాండ్స్కి వెళ్ళడానికి ఫోకస్ చేయండి. ఫారెన్ ల్యాండ్స్లో వెళ్తే చాలా మటుకు 80% ఆఫ్ your income అనేది ఇప్పుడు కూడా ఫారెన్ ల్యాండ్స్ నుంచే ఉంటుంది. మీ 10th house related అక్కడే ఉంటుంది అవుతుంది కాబట్టి సో డెఫినెట్గా మీరు సక్సెస్ అవడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడడానికి చూస్ చేసుకునే కెరియర్స్లో అలాగే సింగర్స్ని కానీ మ్యూజిషియన్స్ని కానీ కూడా మనం రేవతి నక్షత్రంలో చూడొచ్చు. ఎవరన్నా ఈ డబ్బింగ్ రిలేటెడ్ కంపెనీస్ పెట్టుకున్నా, లేకపోతే డబ్బింగ్ రిలేటెడ్ డబ్బింగ్ ఆర్టిస్టులకు ఎదగాలనుకున్నా, ఈ కైండ్ ఆఫ్ ఆర్టిస్టుల కింద ఎదగాలనుకున్న వాళ్ళు కూడా రేవతి నక్షత్రంలో హావభావాలు బాగా పండిస్తారు కాబట్టి, సింగింగ్ క్వాలిటీస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి, వోకల్ కార్డ్ ప్రాబ్లమ్స్ ఉండకుండా చాలా ఏదైనా చాలా క్లియర్గా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయగలిగే శక్తి సామర్థ్యాలు కలిగి ఉంటారు కాబట్టి ఈ సింగర్స్ రిలేటెడ్ కానీ, మ్యూజిషియన్స్లా కానీ, స్పిరిచువల్ గురూస్లా కూడా ఇలా అవే ఛాన్సెస్ ఉంటాయి. సో స్పిరిచువల్ హీలింగ్స్కి సంబంధించి కానీ వీటి మీద ఏమైనా ప్రాక్టీస్ చేసినా, అలాంటి కోర్సెస్ ఏదైనా చేసినా, జ్యోతిష శాస్త్రానికి సంబంధించి కూడా, బట్ జ్యోతిష శాస్త్రానికి వచ్చేటప్పటికి మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి జాతక చక్రం చేసుకోవాలి. ఇప్పుడు దాకా నేను చెప్పిన కెరియర్స్ అన్నీ కూడా ఇది మ్యాక్సిమం యూనివర్సల్గా ఫిట్ అయ్యే కెరియర్స్. ఇవి కాకుండా ఇంకా ఎన్ నెంబర్ ఆఫ్ కెరియర్స్ ఉన్నాయి. కానీ మీ జాతకరీత్యా మీ జాతకంలో ఏ కెరియర్స్ తీసుకుంటే మళ్ళీ ఫినాన్షియల్ లాస్ రాదు అనే విషయాన్ని గమనించి చెప్పాలి కాబట్టి వ్యక్తిగత జాతకాన్ని చూపించుకోవాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకునే ప్రయత్నం చేయండి. సో వెల్త్, ఒక పెట్టుబడులు పెడతాను బిజినెస్ పరంగా ఏ విభాగాల్లో పెట్టుబడులు పెడితే వస్తాయి అని అనుకుంటే కనుక ఆల్వేస్ నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, రేవతి నక్షత్రానికి మ్యారేజ్ అయిన తర్వాత డౌన్ఫాల్ ఆఫ్ మనీ చాలా ఉంటుంది. చాలామందికి నేను లాస్ట్ వీడియోలో చెప్పాను, ఎందుకు పెళ్లి చేసుకున్నాను రా బాబు, లేకపోతే అనవసరం పెళ్లి చేసుకోకుండా ఉంటే బాగుండు కదా, మనకి ఏంటి తిప్పలు, ఈ మ్యారేజ్ అసలు ఏంటి, అసలు మనం ఏదో మంచి లైఫ్ ఊహించుకున్నాం, ఎలాంటి లైఫ్ ఉన్నదేంటి, అసలు ఎందుకు వచ్చిందిరా బాబు ఈ పెళ్ళి, ఈ కైండ్ ఆఫ్ నేచర్లో ఫీల్ అయ్యే ఈ రేవతికి అంటే మ్యారేజ్ అయిన తర్వాత కెరియర్ లాస్ అనేది, అంటే ఫినాన్షియల్ లాస్ అవ్వడానికి, లేకపోతే ఆ ఉన్న కెరియర్ అప్పుడుతో, లేకపోతే ఆ బిజినెస్ కానీ ఏదైనా క్లోజ్ అయిపోయి కొంచెం డౌన్ఫాల్ అయ్యి ఇబ్బందులు పడతా ఈ కైండ్ ఆఫ్ నేచర్లో ఉంటుంది. అంటే పీస్ కానీ వెల్త్ కానీ రెండు ఒకసారి సైమల్టేనియస్గా పోతుంటాయి. సో అలాంటి వాటిల్లో ఆఫ్టర్ మ్యారేజ్ కానీ బిఫోర్ మ్యారేజ్ పెట్టుబడులు పెట్టేది ఏంటంటే మెడికల్ విభాగంలో కానీ, ఫార్మసీలో కానీ, టూరిజం కానీ, డివోషనల్ రిలేటెడ్ అంటే ఇప్పుడు తిరుపతి కొండ మీద లేకపోతే ఇట్లాగా డివోషనల్ రిలేటెడ్స్ మీద కొన్ని షాప్స్ కానీ, లేకపోతే అక్కడ హోటల్స్ కానీ, లేకపోతే అక్కడ రిసార్ట్స్ కానీ, లేకపోతే మీకు అక్కడ ఈ lodging related house accommodation related కానీ, సో ప్రసాదాలకు సంబంధించిన కౌంటర్స్ కానీ, లేకపోతే వాటికి సంబంధించిన వెండర్షిప్స్ కానీ, అంటే సిరల్స్ కానీ, లేకపోతే ఇలాంటివన్నీ ఉంటాయి కదా, అలాంటి ఏదైనా దైవానికి సంబంధించినటువంటి ప్రసాదాలకు సంబంధించినటువంటి సిరల్స్ కానీ ఏదైనా సప్లై చేయడం కానీ, వెండర్షిప్ చేయడం కానీ, సో ఈ kind of marketing related to devotional, భగవంతుడికి సంబంధించిన సేవ లేకపోతే భగవంతుడికి సంబంధించినటువంటి పూజా సామాగ్రి ఇవన్నీ కూడా సప్లై చేయడానికి లేకపోతే సప్లై చైన్ స్టార్ట్ చేయడానికి ఇది చాలా బాగుంటుందనే విషయం మీరు గమనించాలి. దీనివల్ల వెల్త్ ప్రాబ్లమ్స్ మళ్ళీ రేవతి నక్షత్రానికి ఎప్పుడు రావు సుమా. అలాగే the biggest Revathi నక్షత్రానికి ఎప్పుడు కూడా ఐడియాలజీ ఇప్పుడు గ్లోబలైజ్డ్ ఐడియాలజీ ఉంటుంది, నేషనలైజ్డ్ ఐడియాలజీ ఉంటుంది. ఎక్కువగా అంటే తనకున్నటువంటి ఐడియాని ఎంత దూరం అయితే తీసుకెళ్ళగలరో అంత దూరం తీసుకెళ్ళేటువంటి శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అలాంటి వాటిలో ఎంచుకోవాల్సిన ఫీల్డ్స్లో ఎప్పుడైనా మీరు చూడండి, రేవతి is transportation. Revathi అంటే ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించింది కాబట్టి, పైగా రేవతి ఏంటి 2 నాట్స్ని కనెక్ట్ చేస్తుంటుంది వీడికి వాడికి. ఇప్పుడు చూడండి లాస్ట్ నక్షత్ర, ఇక్కడ నుంచి మళ్ళీ జీవితం మొదలవుతుంది, ఇక్కడ ముగుస్తుంటుంది. Revathi is nothing but కపాల మోక్ష అని చెప్తాం. ఓకే, కపాల మోక్ష 27 degrees మీద వీనస్ ఉచ్చస్థితి పొందుతూ ఉంటాడు. ఓకే, అందరికీ కావాల్సిన శుక్రుడు the luxurious life కోసం తిరిగి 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 మళ్ళీ నాట్ ఇక్కడ ఆగిపోతుంది. ఆ రేవతి నక్షత్రమే కపాల మోక్ష నక్షత్రం. ఓకే, అండ్ నెక్స్ట్ ఏంటి, అక్కడ నుంచి మళ్ళీ రవి స్టార్ట్ అవుతుంది. అశ్విని నక్షత్రం మీద మళ్ళీ రవి ఉచ్చస్థితి పొందడం, కేతు నుంచి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అవడం, ఇలా ఉంటుంది. కాబట్టి so Revathi is the connection and transportation bridge. So రేవతిలో ఎవరైనా సరే పుట్టినప్పుడు మీరు బాగా చూడండి, ఎప్పుడైనా గమనించండి, విదేశానికి సంబంధించిన రాయబార తత్వాలు చేయడం కానీ, నెగోషియేటర్స్ అని చెప్తాం, ఆర్ ట్రాన్స్పోర్ట్ చేస్తారు, ట్రాన్స్పోర్టర్స్ అని చెప్తాం. అలాగే మీరు Revathi itself moon is and Mercury, అంటే బుధుడు ఇక్కడ ఈ రాశిలో నీచత్వం పొంది శుక్రుడు ఉచ్చస్థితి పొందే నక్షత్రం ఇది. సో దీని ఆపోజిట్లో మళ్ళీ మీకు కన్యారాశి ఉంటుంది, అక్కడ బుధుడు ఇది ఉచ్చస్థితి పొంది శుక్రుడు నీచపడతాడు. సో అందుకనే డౌన్ఫాల్ ఉంటుంది బిజినెస్లో, రేజ్ కూడా ఉంటుంది. సో చాలా ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోయి అబ్బా ఎక్స్ట్రాడినరీ లగ్జీరియస్ లైఫ్ చూసేసి అక్కడి నుంచి కింద పడి, లేదా సడన్గా ఏదో థాట్ వచ్చి బిజినెస్ పెట్టి మంచిగా రేజ్ అయిపోయి మళ్ళీ ఆ బిజినెస్ కోల్పోయి మళ్ళీ కింద పోయి. మీరు చూడండి, మీనరాశికి కన్యారాశికి డయాగ్నల్ ఇది ఉన్నా చూసారా, ఈ 7 హౌసెస్. ఇక్కడ శుక్రుడు ఉచ్చస్థితి పొందుతాడు, ఇక్కడ డౌన్ అవుతాడు. ఇక్కడ బుధుడు నేర్చబడతాడు మీనరాశిలో, కన్యారాశిలో ఉచ్చస్థితి పొందుతాడు. సో ఈ రెండు కాంబినేషన్స్ వల్ల వీళ్ళ ఐడియాలజీ వల్ల ఎదుగుతారు, వీళ్ళ ఐడియాలజీ వల్ల కిందకు పడతారు. But one more add on, బుధుడు వచ్చేటప్పటికి అన్నదమ్ములు పక్కకు తోస్తుంటారు. పర్టికులర్గా ఇందు మీద చంద్రుడు ట్రాన్సిట్లోంచి, అంటే చంద్రుడు ఏ నక్షత్రం మీద అయితే ఆ రోజు సంచరిస్తున్నాడో రేవతి నక్షత్రం మీద సంచరించాడు కాబట్టి ఆ రోజున మీకు పర్టికులర్గా పుట్టినోళ్ళకి రేవతి నక్షత్రం అవుతుంది కాబట్టి అని చెప్తాను. Moon brings mother, Mercury debilitation, కేవలం మదర్ వల్ల లైఫ్స్ పోయే వాళ్ళు చాలామంది ఉంటారు.
రేవతి నక్షత్రాన్ని ప్రత్యేకించి మా అమ్మ చెప్పిందని పెళ్లి చేసుకున్నానో, లేకపోతే ఈ విద్యుత్ వ్యాపారం స్టార్ట్ చేసినానో, లేకపోతే అమ్మ ఉంటే ఇంట్లోకి వెళ్ళలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. సో ఈ కైండ్ ఆఫ్ కాంబినేషన్ మదర్తో కొంచెం ప్రాబ్లమేటిక్ కన్వర్సేషన్స్ ఉండడం ఇట్లా ఉంటుంది. But mother is only the not problem, mother ఒక్కటే ప్రాబ్లం అని అన్న మదర్లో కూడా కొంచెం ప్రాబ్లమ్స్ ఉండే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సుమా ఇది ఒకటైతే బిజినెస్ పరంగా కూడా అన్నదమ్ముల నుంచి పెద్దగా సహాయ సహకారాలు ఉండవు. దొరికిన స్నేహితులందరూ కూడా కేవలం స్నేహితుల వల్ల అప్పులైపోవడం కానీ, స్నేహితుల వల్ల ఆ వ్యాపారం పోవడం కానీ, స్నేహితులు నమ్మడం వల్ల చాలా ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటాయి రేవతి నక్షత్రం. Because బుధుడు ఉచ్చస్థితి పొందుతాడు, ఆరో స్థానం అంటే కన్య, ఈ అప్పులకు సంబంధించి వీటికి సంబంధించిన విభాగానికి సంబంధించి. సో ఇక్కడ ఉచ్చస్థితి పొందుతాడు కానీ శుక్రుడు నేర్చపడతాడు. వీళ్ళని ఉద్ధరించడం కోసం చేసే అప్పులు తీర్చలేక అక్కడ నేర్చపడుతుంటాడు ఐడియాలజీ అంతా. సో ఈ గాట్ it. ఈ డయాగ్నల్ సీన్స్ కనుక అర్థం చేసుకుంటే మీనానికి కన్యకి ఉన్నటువంటి రిలేషన్ ఏదైతే ఉందో అది కనుక అర్థం చేసుకుంటే కనుక శుక్రుడు ఉచ్చస్థితి, the luxurious planet, నీచస్థితి, ఉచ్చస్థితి, ఈ రెండు పట్టుకోవాలా. And intelligence and intellectuality, communication, marketing related ఉన్న బుధుడు కూడా ఉచ్చస్థితి, నీచస్థితి ఈ రెండింటి మధ్యన ఉండదు. ఎందుకంటే నక్షత్ర అధిపతి ఈయన అవుతాడు. అలాగే గురువును కూడా మనం తీసుకుంటాం కాబట్టి ఇందులో మీకు ఫుడ్ రిలేటెడ్ మూన్ ఉంటాడు కాబట్టి ఫుడ్ రిలేటెడ్ అంటే ట్రాన్స్పోర్టేషన్తో కూర్చున్న ఫుడ్. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని చెప్తాను, ఇలాంటివే స్టార్ట్ చేయాలని అన్నాను, కానీ జొమాటోలో నిజంగా ఎవరైతే స్టార్ట్ చేశారో జొమాటోలో వాళ్ళు రేవతి నక్షత్రం ఉందో లేదో నాకు తెలియదు, బట్ జొమాటో ఒక నలుగురు ఐదుగురు కుర్రలతో స్టార్ట్ అయింది, ఇవాళ బిలియన్స్లో అది వెళ్తుంది. సో అలాంటివే ఎవరికైనా ఐడియాస్ ఎవరైనా ఉంటే మీ ఐడియాలజీ ఎలా ఉండాలంటే ట్రాన్స్పోర్టేషన్ రిలేటెడ్ ఎగ్జాంపుల్ ఓలా కానీ, ఊబర్ కానీ, ర్యాపిడో కానీ, ఫుడ్ రిలేటెడ్ అయితే జొమాటో, స్విగ్గీస్ కానీ, ఈ కైండ్ ఆఫ్ ఎవరైనా పిల్లలు ఉండి ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలనుకున్నప్పుడు మీరు ఏదైనా మార్కెటింగ్ ఎక్స్పర్ట్స్ని కనుక్కున్నా, లేకపోతే మీకు ఏదైనా ఐడియాలజీ వస్తే కనుక ఈ ఫుడ్ రిలేటెడ్ ఏదైనా స్టార్ట్ చేసే ప్రయత్నం యాప్స్ మీద చేయండి దయచేసి. డిజిటల్ మీడియా నుంచి రేవతి అంటే ఫేస్ వాల్యూ నుంచి డబ్బు సంపాదించేది. Revathi people invest on your idea, కానీ ఈ ఐడియా ఆల్వేస్ ఆన్ ట్రాన్స్పోర్టేషన్ మీద, ఫుడ్ రిలేటెడ్ మీద, డిజిటల్ మీడియాని వాడుకుని ఉండాలి. You understand this, okay? అలాగే నెక్స్ట్ రేవతి నక్షత్రానికి సంబంధించి ఒక టిప్ చెప్తాను. వెల్త్ పరంగా ఎప్పుడైనా ఒక 2-3 సంవత్సరాలకు ఒకసారి ఈ బోట్ షికార్లు పాపికొండలు వెళ్ళడము, లేకపోతే వైజాగ్ నుంచి శ్రీలంక వెళ్ళడము, లేకపోతే డైరెక్ట్గా ఏదైనా మీరు ఫారెన్ ల్యాండ్స్లో క్రూజింగ్ చేసే ప్రయత్నం చేయండి. నీటి మీద ప్రయాణం చేసే ప్రయత్నం, లేకపోతే నీటి మీద రిసార్ట్స్ లాంటివి ఉంటాయి కదా, అక్కడ ఆహ్లాదంగా కొన్నాళ్ళు తిరిగే ప్రయత్నం చేయండి. ఓకే, సో దీనివల్ల కూడా ఎక్కువగా ఇది అవుతుంది. అలాగే వన్ మోర్ యాడ్ ఆన్, జనరల్గా రేవతి నక్షత్రానికి ఏంటంటే వీళ్ళు ఇల్లు కట్టేసుకుంటున్నారా, ఇల్లు అదే అదే అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు, రిలేటివ్స్, అన్నదమ్ములు వీళ్ళు ఏడుతుంటారు ఎక్కువగా. ఏ ఏడుపు తగలకుండా ఉండడానికి రేవతి నక్షత్రంలో ఒక టిప్ చెప్తాను. చిన్న టాయ్ హౌసెస్ ఉంటాయి, పిల్లలు ఆడుకుంటారు కదా ఇల్లులు, అలాంటి చిన్న ఇల్లులు, ప్లాస్టిక్ ఇల్లు. ఇప్పుడు రేట్ ఎక్కువైపోయింది అన్న బడ్జెట్లో 25% చెప్పాడు. So whatever it is, so ఆ ప్లాస్టిక్ హౌసెస్ కొనుక్కొని ఆ హౌసెస్ ఎవరైనా మీ రిలేటివ్స్కి కానీ, మీ మీద ఏడిచిపడి ఎవడు ఉంటే ఆడికి ఇవ్వమని చెప్తాను. రిలేటివ్స్కి కానీ, స్నేహితులకు కానీ, ఎవరికైనా సరే అలాంటి టాయ్ హౌసెస్ ఇచ్చే ప్రయత్నం చేయడం వల్ల కూడా కొంచెం పర్టికులర్గా తల్లికి సంబంధించిన సైడ్ అయితే ఇంకా ఘోరంగా ఉంటుంది రిలేషన్స్. సో అలాగ చేసే ప్రయత్నం చేయండి, ఇది మర్చిపోకండి సుమా. And one more add on, ఇక్కడ ఇంకో విషయం చెప్తాను. ఈ పెళ్ళయి అత్తగారికి సంబంధించి అవతల ఫ్యామిలీ నుంచి వచ్చే ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఎప్పుడప్పుడు ఏదైనా జ్యువెలరీ రిలేటెడ్ అంటే ఆర్టిఫిషియల్ జ్యువెలరీ అన్నా పర్వాలేదు, but try to give some kind of a jewellery కానీ అలాంటిది ఏదైనా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆర్టిఫిషియల్ జ్యువెలరీస్ కానీ, లేకపోతే చీరలను కానీ, లేకపోతే something like that women wear related అని చెప్తాను. అలాంటిది ఎవరైనా అటు సైడ్ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు గట్రా ఏమైనా ఉంటే వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేయండి. దానివల్ల కూడా మీకు ఈ హౌసెస్ కానీ హౌస్ రిలేటెడ్ సంబంధించి కానీ ప్రాబ్లం అయితే ఉండదు. ఇది నేను ఇప్పటి వరకు వెల్త్ గురించి కొన్ని కెరియర్స్ ఇవన్నీ మాట్లాడుకుంటూ వచ్చాం, పాజిటివ్స్ మాత్రమే ఉంటున్నాయి ఇందులో. సో ఇకపోతే ఈ ఫైనాన్షియల్ రెమెడీలో ఫైనాన్షియల్ లాస్ హ్యూజ్గా ఉన్నది, స్టాక్ మార్కెట్స్లో ఎక్కువ పెట్టానండి పోయిందండి, లేకపోతే ఇంతకుముందు చాలా బాగా బతికాను, ఇప్పుడు మీకు కనీసం నేను కన్సల్టేషన్ కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాను, ఇలాంటి చాలామంది ఈ కైండ్ ఆఫ్ వేస్లో ఎక్కువ చాలామంది దగ్గరికి వెళ్ళానండి, ఏం పని అవ్వలేదు, మీ వీడియో చాలా బాగా నచ్చింది, సో నేను చాలా ఇంప్రెస్ అయిపోయాను, నాకు అందుకని మీకు కాల్ చేశాను, ఈ కైండ్ ఆఫ్ కాల్స్ వస్తూ ఉంటాయి. సో వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఉంటారు, నేను ఎవరిని పాయింట్అవుట్ చేసి మాట్లాడట్లేదు. బట్ మీరు చేసుకోవాల్సింది ఏంటంటే ప్రజెంట్ మీనరాశి అంటే డొనేట్ టు ఆశ్రమాస్ డొనేషన్. మీనరాశిలో Revathi is donation. Okay, when you are donating something, donate to a group. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా, నేను ఫర్ ఎగ్జాంపుల్ నా consultation so and so price ఉన్నదనుకో, ఏదో చెప్పారనుకో, ఆ కన్సల్టేషన్ చేసే ప్రయత్నం చేయండి దక్షిణ రూపాన. Don't think as a fee అనుకోవద్దు, దక్షిణ రూపాన చేయాలి. ఓకే, ఒకటి. సో తక్కువే ఉంటుంది, ఇబ్బంది పడకండి. సో అలాగే అష్టలక్ష్మి కుబేర హోమం అశ్వత్థనారాయణ టెంపుల్లో కనుక చేయగలిగితే, ఓకే, అష్టలక్ష్మి కుబేర హోమం ఈ ఫైనాన్షియల్, మళ్ళీ చెప్తున్నాను, స్టాక్ మార్కెట్కి సంబంధించి కానీ వ్యాపార నిమిత్తానికి సంబంధించి కానీ ఇబ్బంది పడుతున్నా, హౌస్ డాక్యుమెంట్స్ ఎక్కడో పెట్టి అద్దెలు కట్టలేకపోతున్నా, అది ఏమంటారు ఈఎంఐలు కట్టలేకపోయినా, లేకపోతే ఇలాంటి ఫైనాన్షియల్గా ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే కనుక డెఫినెట్గా ఉంటాయి రేవతికి. వాళ్ళు బయటపడడానికి అష్టలక్ష్మి కుబేర హోమం అశ్వత్థనారాయణ టెంపుల్లో చేయడం ఒకటి. అలాగే విప్ప అంటే విప్ప చెట్టు అని ఉంటుంది, ఈ నక్షత్రానికి సంబంధించినట్టు వేరు విప్ప వేరు అని ఉంటుంది. ఆ విప్ప వేరుకు సంబంధించిన తాయిత్తు కానీ ఇవన్నీ కూడా ఆ హోమంలో పెట్టి అవి కనుక కట్టుకోగలిగితే కనుక ఫైనాన్షియల్ లాస్ నుంచి బయటపడడానికి చాలా ఛాన్సెస్ ఉంటాయి సుమా. సో ఈ పర్టికులర్గా అష్టలక్ష్మి కుబేర హోమానికి సంబంధించి రేవతి నక్షత్రం ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలనుకుంటే ఆ హోమం ప్రాసెస్ ఏంటి, ఎలా జరుగుతుంది, అలాగే ఈ విప్ప వేరుతో కూడుకున్నటువంటి ఈ తాయెత్తు ఏదైతే ఉన్నదో దానికి సంబంధించినటువంటి ఆ విషయాలన్నీ కనుక్కుంటే కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసి పూజ హోమానికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ సపరేట్గా తీసుకునే ప్రయత్నం చేయండి. అందులో వివరాలన్నీ చెప్తారు. ఆ డేట్ కూడా నేను చెప్తాను, ఎప్పుడు చేస్తారు ఏంటి అనేది కూడా వ్యక్తిగతంగా మీ చార్ట్ చెక్ చేసిన తర్వాత మాత్రమే చెప్తాం. సో ఫైనాన్షియల్ లాస్ నుంచి రికవరీ చేసుకునే రెమెడీ అది. ఇకపోతే అబ్రాడ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అబ్రాడ్కి సంబంధించి రెసెషన్ వస్తుంది సార్, జాబ్ ఇబ్బందిగా ఉన్నది, జాబ్ చేంజ్ అవుతుంది, లేకపోతే జాబ్ పోయేలాగా ఉన్నది సార్, ఏం చేయాలా, ఇలాంటి కొన్ని క్వశ్చన్స్ వస్తున్నాయి. నేను సింపుల్ రెమెడీ చెప్తాను.
ఈ రెసెషన్ ప్రాబ్లమ్స్ నుంచి, లేకపోతే జాబ్లెస్గా ఉండి జాబ్ కోసం ట్రై చేసినా రాకపోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక, లేకపోతే రెజ్యూమ్ అక్కడ దాకా వెళ్ళిందండి సరిగ్గా ఫిల్టర్ అవ్వట్లేదు, ఇలాంటివి ఏదైనా ఉంటే కనుక టాయ్ డ్రమ్స్ అని ఉంటాయి, డ్రమ్స్ ఉంటాయి, చిన్నపిల్లలు కొట్టే డ్రమ్స్ ఉంటాయి కదా, లేకపోతే డమరకాలకు సంబంధించి ఇలాగ కొన్ని డ్రమ్స్ ఉంటాయి కదా, బై that thing. డమరకం అని అన్నాను కానీ నేను డ్రమ్స్ ఇలా ప్లే చేస్తాం కదా, శివమణి అంటాం కదా, శివమణి గారు అలాగా డ్రమ్స్ ప్లే చేస్తాం అంటే అలాంటి డ్రమ్స్ మీరు కొనండి, చిన్నవి కొనుక్కునే ప్రయత్నం చేయండి. అది మీరు ఎక్కడైతే ఆఫీస్ ఏరియాలో ఆ డ్రమ్స్ ఉంచే ప్రయత్నం చేయండి. ఓకే, ఈ office area me your second lord Mars మీనరాశి నుంచి Mars is exaltation in your 11th house. కాలపురుష చక్రం వచ్చే దశమ స్థానంలో కుజుడు ఉచ్చస్థితి పొందుతాడు మకర రాశిలో, your second lord. So drum by drums. Okay, and Dhanishta Nakshatra, Dhanishta is drum related. Okay, so మ్యూజికల్లే కానీ కొంచెం థండర్ డ్రమ్స్ ఉంటాయి కదా, ధన్ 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 అని. అందుకని వెనవర్ రేవతి మీరు ఎప్పుడైనా చూడండి, if somebody is playing a music, Revathi కాళ్ళకి అలా నాట్యం చేసేస్తుంటారు. So they start stepping this things. Okay, ఎక్కువగా ఈ ఫీలింగ్ ఉంటుంది. ఓకే, సో డ్రమ్స్ కొనుక్కునే ప్రయత్నం చేయండి డెఫినెట్గా. అండ్ అలాగే ఇలాంటి డ్రమ్స్ టాయ్స్ లాంటి ఏదైనా ఉంటే కనుక మీ ఆఫీస్ టేబుల్ మీద ఏదైతే మీ ఇప్పుడు సాఫ్ట్వేర్ ఆఫీస్ కావచ్చు, ఏదైనా సరే మీ ఓన్ ఇండిపెండెంట్ ఆఫీస్ కావచ్చు, రియల్ ఎస్టేట్ ఆఫీస్ కావచ్చు, ఎనీ కైండ్ ఆఫ్ ఫీల్డ్, మీ ఆఫీస్ టేబుల్ మీద ఈ డ్రమ్స్ అనేది పెట్టుకునే ప్రయత్నం చేస్తే కనుక you see the luck. Okay, these are some very tips. అలాగే రేవతి నక్షత్రం వాళ్ళు ప్లీజ్ వేర్ బిగ్ డైల్, పెద్ద పెద్ద డైల్స్ ఉన్న వాచెస్ వేసుకోండి, డెఫినెట్గా your time will change. Okay, metal watches ఎక్కువగా వాడే ప్రయత్నం చేయండి, డెఫినెట్గా your time will change. అలాగే యా, కమింగ్ టు మ్యారేజ్, మ్యారేజ్లో చాలామంది ఇబ్బంది పడుతున్నాను, కోర్టు రిలేటెడ్ కేసెస్ ఉన్నాయి, అసలు మా ఆవిడతో పడలేకపోతున్నాను, మా ఆయనతో పడలేకపోతున్నాను. ఇది ఎక్కువగా రేవతి నక్షత్రంలో మ్యారేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి మ్యారేజ్కి రిలేటెడ్ నేను ఏమంటానంటే కాపర్ గ్లాస్, ఒక రాగి గ్లాస్ని, అలాగే రాగి గ్లాస్తో పాటు కొన్ని మెడిసిన్స్ని కూడా ఏదన్నా గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎవరైనా కానీ ఉంటే కనుక ఫ్రైడే పూట దానం చేసే ప్రయత్నం చేయండి. It will very good, very good. అది ఈ కమింగ్ ఈ ఆషాఢ మాసానికి సంబంధించి కూడా చేసుకోవచ్చు ఇందులో. అలాగే ఇంకొక విషయం, చాలా బట్టి ఇల్లు కడదాం అనుకుంటున్నానండి, ఇల్లు కట్టలేకపోతున్నాను, ఇల్లు కొనలేకపోతున్నాను, చాలా ఇబ్బంది అవుతుందండి, ఇలాగా ఇల్లు మారలేకపోతున్నామండి, అసలు అక్కడ ఉండలేకపోతున్నామండి, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. హౌస్ రిలేటెడ్ ప్రాబ్లమ్, ఇంట్లో ఉండలేము, ఈదిలో తిరగలేము. సో ఈ రేవతి నక్షత్రానికి సంబంధించి చెప్పాను కదా, ఇది ఇంట గెలిచి రచ్చగెళ్ళమని ఇలా ఈ కైండ్ ఆఫ్ ఉంటుంది. బట్ ఇది ముందు రచ్చ గెలుస్తారు, ఇల్లు గెలలేరు ఇల్లు. సో వీళ్ళకి ఆ వ్యాక్యూమ్ అంటే ఆ పీపుల్ అలా అరౌండ్గా సరౌండ్గా ఉంటారు మదర్ దగ్గర నుంచి మొదలుకొని. సో అలాంటి ఎన్విరాన్మెంట్లు ఎవరైనా ఉంటే కనుక అందులోంచి బయటపడడానికి న్యూ హౌస్ కాల్ ఏదైనా ఉంటే కనుక, ఆ కొత్త ఇల్లు కట్టుకుందాం, కొత్త కారు కొనుక్కుందాం అనే కాలు ఎవరికైనా ఉంటే కనుక పర్టికులర్గా ఆషాఢ మాసంలో డెఫినెట్గా అక్కడ ఉన్నటువంటి గ్రామ దేవతకు సంబంధించి ఏదన్నా ఈ కైండ్ ఆఫ్ ఆషాఢ మాసం స్టైల్లో ఏదైనా బలి ఇచ్చే ప్రయత్నం చేయండి. లైక్ కోడిని కానీ మేకను కానీ ఇలా ఇస్తారు కదా, అలా ఏదైనా ఇస్తే కనుక నైవేద్యంగా అమ్మవారు కనుక సమర్పించగలిగితే కనుక డెఫినెట్గా మీరు అనుకున్నటువంటి ఇల్లు కానీ, అలాగే ఇదేమంటారు ఈ కార్లు కానీ ఇవన్నీ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ప్రత్యేకించి ఆషాఢ మాసంలో చేయాల్సిన ఇది. అలాగే జాబ్లెస్లో ఉండి ఇంకా అసలు జాబే రావట్లేదు, అసలు ఎంత అన్నాళ్ళు ట్రై చేసినా నా రెజ్యూమ్ సెలెక్ట్ అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక దయచేసి ఆదివారం నాడు అరుణ హోమం చేసుకోండి. ఈ హోమానికి సంబంధించి కూడా ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్కి ఫోన్ చేస్తే డీటెయిల్స్ చెప్తాను. మీ జాతకరీత్యా ఆ సూక్ష్మ దశలు, ప్రాణదశల్లోంచి, వింశోత్తరి దశా సిస్టంలోంచి ఏ ఆదివారం నాడు చేసుకోవాలా, ఏ నక్షత్రాన్ని చేసుకోవాలనే విషయాన్ని నేను తర్వాత చెప్తాను మీకు అది పర్సనల్గా. సో పర్సనల్ అపాయింట్మెంట్స్ ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఈ వీడియో చూసి ప్రత్యేకించి ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.